హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి 2 ఉల్లిపాయలు, ఒక 3 స్పూన్ల దాకా శనగపిండితో అప్పటికప్పుడు సైడ్ డిష్గా అద్భుతంగా ఉండే ఒక మంచి రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాన్ వెజ్ని మించిన రుచితో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ బుర్జీయే అనుకుంటే ఎగ్ బుర్జీ కంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ శనగపిండి ఫ్రైని ట్రై చేసి చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక 4-5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొన్ని పప్పులు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇందులోనే 2 ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఈ పోపు అంతా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసి ఇవి కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. అండ్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని 2 ఉల్లిపాయల్ని తీసుకున్నాను. అండ్ ఒక 3 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. మనం ఎగ్ బుర్జీ చేసుకునేటప్పుడు ఉల్లిపాయల్ని ఎలా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల దాకా శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులో ఒక 1 స్పూన్ దాకా కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 1 స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా వేసుకొని అండ్ ఇందులోనే ఒక 2 స్పూన్ల దాకా పెరుగు, ఒక చిటికెడు పసుపు, కొన్ని నీళ్లు వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండిలో ఉప్పు, కారం, పెరుగు, మసాలాలు అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అవసరమైతే మరి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. దోశ పిండి కనుక మనకి ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా ఈ విధంగా మరీ లిక్విడ్ లాగా కాకుండా మరీ తిక్కగా కాకుండా నార్మల్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి పైనుండి. వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయ ముక్కల మీద ఈ శనగపిండి మిశ్రమాన్ని వేసుకొని మూత పెట్టేసి ఆవిరి మీద ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఇలా ఆవిరి మీద ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కాస్త మెల్లగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెల్లగా జస్ట్ ముక్కలు కొంచెం కనపడే విధంగా కలుపుకొని మరలా మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికించుకోవాలి.
మరలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత శనగపిండి అంతా ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు టర్న్ చేసుకుంటూ మొత్తం ఫ్రై లాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఎగ్ బుర్జీని ఎలా కలుపుతూ ఫ్రై చేస్తామో అలానే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మధ్య మధ్యలో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఎగ్ బుర్జీ లాగా ఈ శనగపిండి బుర్జీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కాస్త మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కాసేపటికి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కాస్త పొడి పొడిగా అయిపోయిన తర్వాత ఇందులో కారం వేస్తున్నాను. ఒక 1 స్పూన్ దాకా కారం అండ్ ఒక 2 స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఇలా కొబ్బరి పొడి కూడా వేసుకోవటం వల్ల ఈ బుజ్జి కొంచెం డ్రైగా ఉంటుంది. ఇప్పుడు కారం, కొబ్బరి పొడి అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుతూ ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని పైనుండి ఒక్కసారి కలిపి వేడివేడి అన్నంతో తీసుకున్న, చపాతీతో తీసుకున్న అద్భుతంగా ఉంటుంది ఈ శనగపిండి బుర్జీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ కంటే కూడా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ శనగపిండి బుర్జీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడిగా సర్వ్ చేస్తున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే కోడిగుడ్డు ఇగురులాగా ఉంది. నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈ శనగపిండి బుర్జీని చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే ఇష్టంగా తినాల్సిందే. ఈ శనగపిండి బుర్జీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేశారంటే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.